వరంగల్లోని గోవిందరాజుల గుట్ట దేవస్థానంలో శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదమూడు నుండి ముప్పై వరకు జరగనున్నాయని తెలంగాణ రాష్ట్ర అర్చకుల సంఘం అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోడ పత్రికలు ఆలయ కమిటీ స్థానిక కార్పొరేటర్ ప్రముఖ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ నగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన గోవిందరాజుల దేవస్థానం గత ప్రభుత్వంలో నామాత్రంగా అభివృద్ధికి నోచుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక మంత్రి కొండా సురేఖ సహకారంతో ఆలయ అభివృద్ధి జరిగేందుకు సహకరించాలని గోవిందరాజుల బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
కాబట్టి ఈ రథోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ మన నగరమే ఒక గతంలో ఉద్- రెండు ఉద్యమాలకు నాంది పలికినా కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక ఉద్యమానికి ఇప్పుడు ప్రస్తుతం నాంది పలికింది. నక్సలబరి ఉద్యమానికి కానీ తెలంగాణ ఉద్యమానికి కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా ప్రస్తుతం ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్నది కాబట్టి మనమందరం కూడా ఆ దైవ చింతలో పాల్గొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులందరూ ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఈ జాతరలో భక్తులందరూ పాల్గొని ఆ గోవిందరాజ స్వామి దర్శించుకొని పునీతులు కావాలని చెప్తూ ఆ రథోత్సవంలో కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక మున్సిపల్ అధికారులు కానీ విద్యుత్ అలంకార అధికారులు కానీ పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించడం వలన ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు స్థానిక కార్పొరేటర్.
స్వామి దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలకు ఇచ్చేసినటువంటి పెద్దలు గంగు ఉపేంద్ర. ఈ యొక్క గోవిందరాజ స్వామి దేవస్థానము ఎంతో వైభవోపేతంగా ప్రతి సంవత్సరము జరుపుకునే విధంగానే మనకు ఎల్లుండి పదిహేడవ తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా శ్రీరామ తలంబ్రాలు జరిగితే మా గోవిందరాజ స్వామి దగ్గర గోవిందరాజ స్వామి తలంబ్రాలు జరిగితే జరగడం అనేది ప్రత్యేకమైనది. ఈ యొక్క గట్టు మీద గుట్ట పైన జరిగేటువంటి ఈ యొక్క తలంబ్రాలకు అశేషమైనటువంటి ప్రజా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి సేవలో పాల్గొంటారు. వారందరికీ కూడా ఇక్కడ మున్సిపల్ సిబ్బంది మా యొక్క నాయకురాలు కొండా సురేఖమ్మ గారి ఆదేశాల అనుసారము మాకు గుట్ట మీద సకల సౌకర్యాలు చేసి అవన్నిటినీ కూడా ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మాకున్నటువంటి నాయకుడు కొండ మురళన్న గారు కొండంత ధైర్యంగా మనకు రాబో రథోత్సవానికి కూడా ఎలాంటి అయినా కూడా అత్యంత వైభవంగా రథోత్సవాన్ని చేయాలని చెప్పేసి మాకు ఆదేశించిండ్రు. అదేవిధంగా అధికారులను కానివ్వండి, కళాకారులను కానివ్వండి, వీళ్ళందరినీ కూడా పురమాయించి రథోత్సవానికి కూడా ముందుండి నడిపియమని చెప్పేసి ఈ యొక్క గోవిందరాజ స్వామి రథోత్సవం కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ఎక్కడ ఏ తీర్థ తీర్థ తీర్థాలలో ఎక్కడ కూడా మాడవీధులలోనే ఈ రథయాత్ర జరుగుతుంది. కానీ గోవిందరాజ స్వామి రథయాత్ర అనేది ఇక్కడ మొత్తం పురవీధుల గుండా, అంటే ప్రజలు ఎక్కడైతే నివసిస్తారో వాళ్ళ సందులలోకి వెళ్ళి వాళ్ళ వీధుల గుండా ఈ రథయాత్ర అనేది ఐదు రోజులు దిగ్విజయంగా సాగి ఐదో రోజు మళ్ళా ఈ యొక్క రథశాల వద్దకు గోవిందరాజ స్వామి వద్ద గుట్ట వద్దకు వస్తుంది. అట్లాంటి ప్రత్యేకలతోని కూడుకున్నటువంటి మా యొక్క గోవిందరాజ స్వామి దేవస్థానం అత్యంత ప్రాశస్తమైనది. ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధి కోసము ఈ యొక్క చాత్తాద వైష్ణవుల బృందం ఏదైతే మా అర్చక బృందం ఉన్నదో వాళ్ళందరూ కూడా అహర్నిశలు ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలను, గోవిందరాజ స్వామి ఆలయాలను కూడా ఎంతో పరిరక్షిస్తూ వారి యొక్క సేవలను మేము ఎంతగానో కొనియాడుతున్నాము. వాళ్ళందరూ కూడా ముందుండి ఈ యొక్క ఏ ఒక్క ఇక్కడ సౌలభ్యం లేని అప్పటి నుంచి కూడా ఇప్పుడు డెవలప్మెంట్లో ముందుకు నడుస్తున్నటువంటి గోవిందరాజ స్వామిని ఎన్నో ఏండ్ల నుంచి ఈ యొక్క దేవస్థానాలను వాళ్ళు వంశీయులుగా పట్టుకొని ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన యొక్క రథశాల రథయాత్ర ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ ఉండబడేటువంటి ముదిరాజు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రథాన్ని పట్టుకొని ఆ ఐదు రోజులు కష్టానికి ఎవరు ఏ పనికి పోకుండా ఇక్కడ మొత్తం నా డివిజన్లో ఉండబడేటువంటి ప్రజలు ఇటు మన ఎస్సీలైనా కూడా బీసీలైనా కూడా అందరూ ఒక అన్నదమ్ముల వలె కూడి ఉండి ఈ రథయాత్రను ముందుకు సాగిస్తూ అందరి మధ్య నుంచి ఈ యొక్క రథయాత్ర.
మన మన పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రథోత్సవం మనకు ఇరవై మూడవ తారీఖు ప్రాతకాలం ఉదయం ఐదు గంటల నుండే మన గోవిందరాజస్వామి వారి గుట్ట నుండి మరి రథసారథులైన ముదిరాజుల ఆధ్వర్యంలో మరి ఇక్కడ నుండి మనకు దాదాపు కూరగాయల పాత కూరగాయల మార్కెట్ మీ- మీదుగా రాధికా టాకీస్, అదే దుర్గేశ్వర టెంపుల్, పిన్నవారి స్ట్రీట్, అదేవిధంగా లక్ష్మీ టాకీస్ మరియు మనకు అటు నుండి రామోల వారి వీధి నుండి మనకు ఆంజనేయ జిట్టడి ఆంజనేయ స్వామి వారి వద్ద విచ్చేసి అక్కడ మనకు ఆ స్వామివారికి మన బిందె తీర్థము, ఆ దోపోత్సవం అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదనంతరం అక్కడి నుండి ఆ స్వామివారిని మళ్ళా తిరిగి మన గోవిందరాజ స్వామి వారి గుట్ట మెట్ల ప్రవేశ ప్రాంగణానికి ఆ రథయాత్ర మరి రావ రాబో రావు రాబోతుంటుంది. దాదాపు ఒక నాలుగు రోజులు మరి రథయాత్ర ఎంతో వైభవపేతంగా కళ్ళ పండగ ఈ పురవీధుల గుండా మరి రథసారథులైనటువంటి ముదిరాజ భుజస్కంధాలపై ఆ స్వామి ఊరేగింపుగా భక్తుల మేళతాళాలతో కరతాళ ధనులతో ఈ స్వామివారి రథోత్సవం ఎంతో వైభవపేతంగా జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి గోవిందరాజ స్వామి కళ్యాణ మహోత్సవానికి అయితేనేమి, స్వామివారి రథోత్సవ మహోత్సవానికి అయితే ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి పై కార్యక్రమాన్ని ద- ఆ గోవిందరాజ స్వామి వారిని దర్శించుకొని తీర్థ స్వీకరించి ఆ స్వామివారి కృపాకటాక్ష వీక్షలకు పాత్రలు కావాల్సిందిగా శ్రీ గోవిందరాజ స్వామి దేవాలయ ప్రధానార్చకుడిగా మరియు శ్రీనివాస స్వామి గారు నేను మీ అందరికీ కూడా ఆహ్వానం అందిస్తున్నాం.